హలో అండి, welcome back to all. అందరు ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇదిగోండి, ఇది సమ్మక్క సారలమ్మ జాతర అండి. ఆల్రెడీ నేను అమ్మవారు లాస్ట్ రోజు గద్దెల మీద అందరు ఉన్నప్పుడు వెళ్ళాను అనమాట. సమ్మక్క సారలమ్మ, పడిగిద్దరాజు, గోవిందరాజు వీళ్ళందరూ గద్దెల మీద ఉన్నప్పుడు వెళ్ళాను. ఈ ప్లేస్ ఈ ప్లేస్ వచ్చేసి మా కరీంనగర్ రేకుర్తి దగ్గర అనమాట. అంగరంగ వైభవంగా చాలా ఘనంగా జరిగింది. ఇసుకేస్తే రాళ్ళంత జ్వరం అనమాట. సో ఇక్కడ ఏంటంటే మన జంపన్న వాగులాగా ఒక కాల్ దాన్ని ఏమంటారు కెనాల్ అనమాట. అది ఉన్ అది కూడా ఉందన్నమాట. సో అక్కడ మనకు జంపన్న వాగులాగా ఫీల్ అయ్యి దాంట్లో స్నానాలు కూడా చేశారు భక్తులు. సో వెంట్రుకలు పుట్టు వెంట్రుకలు తీయడం కానీ అన్నీ ఏ విధంగా మొక్కులు చెల్లించుకుంటే ఆ విధంగా మొక్కులు చెల్లించుకున్నారు. సో నేను ఫస్ట్ మీకు అంతకుముందు చూపించాను కదా, నేను ఇంట్లో ఆ సమ్మక్క సారలమ్మకు చేసుకున్నాను అని చెప్పేసి. సో అలా చేసుకుని అమ్మవారి దగ్గరికి వెళ్ళి ఒక్కరోజు బంగారం సమర్పించుకొని వచ్చాను. మళ్ళీ ఇవాళ వెళ్ళానమాట. చూసారా, టికెట్స్ కూడా వంద ఇరవై రూపాయలు ఇలా క్యూ వైజ్ టికెట్తోని చాలా ఘనంగా జరిగింది, అంగరంగ వైభవంగా జరిగింది రేకుర్తి సమ్మక్క సారలమ్మ జాతరనైతే. రెండు సంవత్సరాలకు ఒకసారి కదండి. నిజంగా గుడి లేదు, గోపురం లేదు, అమ్మవారి రూపం లేదు, ఏది లేకున్నా ఒక నమ్మకం మీద సాగే జాతర సమ్మక్క సారలమ్మ జాతర అండి. నిజంగా ఈ అమ్మల్ని కోరుకుంటే కొంగు బంగారంలాగా ఏ కోరికైనా నెరవేరుతుందండి. ఈ అమ్మవార్లకు మనం మనస్ఫూర్తిగా సమర్పించుకునేది బంగారం అండి, అంటే బెల్లము. అమ్మవారికి బెల్లం నైవేద్యం పెట్టి ఏ కోరిక కోరుకున్నా నిజంగా జరుగుతుందండి. అది ఈ సమ్మక్క సారలమ్మ మీద నమ్మకంతో మనం ఏది కోరిక కోరుకున్నా జరిగి తీరుతుంది. సో ఇదండి ఈ జాతర. చూడండి కంటిన్యూ వీడియో. రేకుర్తిలో జరిగిన సమ్మక్క సారలమ్మ జాతర అండి. సో ఇవే అండి సమ్మక్క సారలమ్మ గద్దెలు. ఫస్ట్ మీకు కనిపించేది సమ్మక్క గద్దె, అటు సైడ్ ఉంది సారలమ్మ గద్దె. సో పైన పడిగిద్దరాజు గద్దె అటు కనిపించేది లాస్ట్కి. సో నాకేంటంటే అక్కడికి వెళ్తే కంపల్సరీ అమ్మవారి దగ్గర చెట్టు మొదలు అంటే బ్యాంబూ ట్రీ ఉంటుంది కదండి, ఆ బ్యాంబూ ట్రీ దగ్గర అమ్మవారు ఉంటుంది అనేది ఒక నానుడి అనమాట. సో ఆ చెట్ల కిందనే అమ్మవారు ఉన్నారనమాట. సో ఇప్పుడు మీకు కనిపిస్తున్న సమ్మక్క సారలమ్మ గద్దె దగ్గర నిజంగా అమ్మవారు కొలువై కూర్చుందనమాట. ఎందుకంటే చెప్పాను కదా, ఆ రోజు ముగ్గురు అమ్మవా ఇద్దరు అమ్మవార్లు ప్లస్ ఇద్దరు అయ్యవార్లు అందరూ ఉన్నారనమాట అక్కడ చెట్టు కింద. సో అక్కడ నాకు అక్షింతలు కావాలని చెప్పి అడిగాను. సో ఎవరిని అడిగితే మేము ఇవ్వం ఇవ్వమన్నారన్నమాట. సో తర్వాత ఈ సార్ వచ్చి నీకు ఏం కావాలమ్మా అసలు అని అడిగితే, సార్ ఇట్లా అక్షింతలు కావాలి నాకు, అమ్మవారి దగ్గర ఓడి బియ్యం కావాలి అంటే పాపం సార్ ఓడి బియ్యం తీసి ఇచ్చాడనమాట. అట్లే ఒక కొత్త కనుము ఓడి బియ్యము అనుకోకుండా ఒక్కటి అడిగితే సమ్మక్క సారలమ్మ ఇద్దరిది అదొక కనుము ఇదొక కనుము ఇచ్చాడు. నిజంగా చాలా హ్యాపీగా అనిపించిందండి. సో అమ్మవారి అనుగ్రహం నా మీద ఉందని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యా అనమాట. చూడండి కంటిన్యూ వీడియో.
ఇక్కడ ఫస్ట్
Thank you sir.
సరసవైభవరాయ సకల వినోదరాయ శివుల సింగారరాయ శివ కుసుమరాయ సరసవైభవరాయ సకల వినోదరాయ వనవసంతములరాయ వనితల విఠరాయ గురుతైన తేటరాయ కొండల కోనేటిరాయ తిరుమల గిరిరాయ దేవరాహుత్తరాయ సురత విన్నానరాయ సుగుణ కోనేటిరాయ తిరుమల గిరిరాయ గొల్లెతల ఉద్దండరాయ గోపాలకృష్ణరాయ ఆ గొల్లెతల ఉద్దండ శ్రీమంతుడా నీకు జయ శ్రీ వెంకటరాయ తిరుమల గిరిరాయ దేవరాహుత్తరాయ సురత విన్నానరాయ సుగుణ కోనేటిరాయ తిరుమల గిరిరాయ గిరిరాయ తిరుమల గిరిరాయ తిరుమల గిరిరాయ. జై బోలో సమ్మక్క సారలమ్మకి.
జై.
వారంటీ సార్ వాళ్ళందరినీ పంపించేయండి అక్కడ, జల్దీ జల్దీ క్లియర్ అయ్యండి. వారంటీస్ అలా పంపించండి అమ్మా, జల్దీ పంపించండి అక్కడ నుంచి.
అమ్మా నడాల ముంగట జరగండి అమ్మా. వారంటీ సార్ పంపించండి జల్ది ముంగటికి.
సో ఇప్పుడు దర్శనం అయిపోయాక బయటకు వచ్చే వే అనమాట. అక్కడ ఒక టెంపుల్ కూడా ఉంది. ఇలా మొత్తం క్యూ లైన్ సెట్ చేశారనమాట. నిజంగా చాలా అంటే చాలా ఘనంగా జరిగింది రేకుర్తిలో సమ్మక్క సారలమ్మ జాతర. మేడారంలో కూడా అంగరంగ వైభవంగా జరిగింది. సార్ ఫెసిలిటీస్ చాలా బాగున్నాయి అని అన్నారు మేడారంలో కానీ మరి రేకుర్తిలో కానీ. ఇదిగోండి అప్పటికి కూడా ఇంకా చాలామంది వస్తున్నారు. అంటే అప్పటికి జాతర అయిపోయింది. సో అమ్మవారు తిరిగి వెళ్ళే రోజు కూడా ఇలా జనాలు వస్తూనే ఉన్నారు. ఇప్పుడు నేను వెళ్ళింది కూడా సాయంత్రం ఫైవ్ థర్టీకి అనమాట. సో ఇంత క్యూ లైన్లో ఫుల్ రష్ ఉండేనంట, నేను అందుకే రాలేదనమాట. సో అమ్మవారిని ఫుర్సత్గా దర్శనం చేసుకుందామని చెప్పేసి కూల్గా దర్శనం చేసుకున్నాను. సో ఇదండి ఈ సంవత్సరం మేడారం జాతర ఇలా ముగించుకున్నాను. చాలా హ్యాపీగా అనిపించింది దర్శనం. అమ్మవారు మళ్ళీ నన్ను పిలిపించుకుందేమో, అందుకే దర్శనం చేసుకున్నానేమో అనిపించింది అనమాట. సో సెకండ్ టైం అనమాట నేను వెళ్ళి మళ్ళీ దర్శనం చేసుకుంది. ఒకసారి మొక్కులు పెట్టడానికి, తర్వాతనేమో ఇలా అమ్మవారిని కలిసి దర్శనం చేసుకోవడానికండి. ఇదండి ఇవాళ వీడియో. మళ్ళీ చల్లగా బ్రతుకుంటే మళ్ళీ రెండేళ్ళకి అమ్మవారి దర్శనం అండి. సో ఎలా అనిపించిందండి వీడియో చూసి like, share, comment, subscribe my channel, bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం. Thanks అండి. Thanks for watching.